ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవ సందర్భంగా మన మండల కేంద్రమైనటువంటి నందవరం గ్రామంలో పంచాయతీ ఆవరణలో మన డైనమిక్ లీడర్ అయినటువంటి మన ఎమ్మెల్యే గారు శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అందరూ మరి చాలామంది యువకులు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ రక్తదానం చేయడం జరిగింది. మరి మన నాయకులంతా తెలుగుదేశం పార్టీ మండలానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులంతా ఇక్కడ సహకరించి అందరూ సమిష్టిగా ఈ రక్తదాన శిబిరాన్ని కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. అలాగే రక్తదానం చేసేవాళ్ళు వాళ్ళను మనం ఈరోజు మరి చాలా వాళ్లకు మనం చాలా కృతజ్ఞతగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎన్నో ప్రాణాలు రక్తం లేక మరి వాళ్ళకు రక్తం అవసరమై ఈరోజు చేసిన మరి దానం వల్ల, వాళ్ళు చేసిన రక్తదానం వల్ల ఎన్నో ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వారు అవుతున్నారు. కాబట్టి ఈరోజు మనమంతా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఎప్పుడు కూడా మన కూటమి ప్రభుత్వం ఇలాంటి సేవా కార్యక్రమాలు మరియు ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు మంచి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీడియా పరంగా తెలియజేస్తున్నాను. నా పేరు గుర్రాజ్ దేశాయ్, నందవరం మండలం అండి.
ఈరోజు అంతర్జాతీయ రక్తదాన దినోత్సవం సందర్భంగా మా మండల కేంద్రమైన నందవరం హెడ్ క్వార్టర్లో మా ప్రియతమ నాయకుడు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయనకు అత్యంత ఇష్టమైన ఈ కార్యక్రమాన్ని మా సహచర నాయకుడైన శ్రీ గుర్రాజు దేశాయ్ గారు నిర్వహించినందుకు ముఖ్యంగా ఆయనకు మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఎంతమంది డబ్బు ఉన్నవాడు డబ్బు దానం చేసినా, అన్నం ఉన్నవాడు అన్నం దానం చేసినా, ఇంకో దానం ఏదో ఏ సాయం చేసినా అన్ని దానాల కంటే రక్తదానము మిన్న అని పెద్దలు చెప్పిన నానుడిని ఈరోజు మేము ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు ముఖ్యంగా మేము సెంటిమెంటల్గా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఈ కార్యక్రమానికి మా ఎమ్మెల్యే గారి కంటే చాలా ఇష్టమైన కార్యక్రమం. ఇట్లాంటి కార్యక్రమానికి మండల కేంద్రంలో మా నందవరంలో మా స్వామి గారు చేసినందుకు ఆయన ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా మా మిత్రుడైనటువంటి గుర్రాజ్ దేశాయ్ గారు ఈరోజు నందవరం మండల హెడ్ క్వార్టర్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగిన విషయము. ఎందుకంటే రక్తం అనేది ఎవరికి ఎప్పుడు అవసరం పడుతుందో, ఏ ఎమర్జెన్సీకి అవసరం పడుతుందో తెలియదు. కాబట్టి అలాంటి శిబిరాన్ని ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసి దాదాపు చాలామంది యువకులు రక్తం స్వచ్ఛందంగా ఇవ్వడానికి వస్తున్నారు. వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి మా మిత్రునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు కాసిం అలీ, మండల పార్టీ కాన్ cluster incharge. Thank you.